బోధన్ శ్రీ చక్రేశ్వర శివాలయంలో శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి ఆలయంలో భక్తులు రావడంతో ఆలయ అర్చకులు గణేష్ శర్మ, మహేష్ పాఠక్ తదితరులు కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపించారు.
ఇందులో భాగంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చన జరిపించారు. ఆలయం బయట గోపూజ కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమాలకు ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మధ్యాహ్నం స్వామివారికి అన్నపూజ అనంతరం అన్నదానం జరిపించారు.
రెండో సోమవారమైనటువంటి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుంచి అందరూ కూడా మన సాలగ్రామశిలైనటువంటి శ్రీ చక్రేశ్వర స్వామిని దర్శించుకోవడం విశేషమైనటువంటి సోమవారం కాబట్టి ఈరోజు భక్తులందరూ కూడా స్వామివారి సన్నిధానంలో అభిషేకము, అర్చన, దర్శనాది కార్యక్రమాలు నిర్వహించుకొని స్వామివారి సన్నిధానంలో ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో అందరూ కూడా శ్రద్ధగా పాల్గొని అన్న భక్షణ చేసి స్వామివారి కృపకు పాత్రులు అవుతారని మా మీడియా మిత్రుల ద్వారా మీరందరికీ తెలియజేస్తున్నాం. వచ్చే సోమవారం రాఖీ పున్నమ కూటుకున్నటువంటి సోమవారం వస్తుంది కాబట్టి విశేషంగా స్వామివారి దగ్గర దీపారాధన చేస్తే మహాపుణ్యమని ధర్మశాస్త్రం చెప్పింది. స్వామివారి సన్నిధానంలో అందరూ కూడా ఈ పౌర్ణిమ యొక్క మరియు అమావాస్య కూడా సోమవారమే రావడం జరిగింది. స్వామివారి సన్నిధానంలో దీపం వెలిగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అలాగే మనకు గ్రహ బాధలు ఏమున్నా కూడా తొలగిపోతాయని ధర్మశాస్త్రం చెప్పింది. కావున భక్తులందరూ కూడా స్వామివారి సన్నిధానంలో నేతితో అంటే ఆవు నెయ్యి గాని ఏదైనా మంచి పదార్థం ఉన్నటువంటి నేతితో గాని స్వామివారి సన్నిధానంలో దీపారాధన వెలిగించుకుంటే అట్టి ఏదైతే ఆదిత్యాది నవగ్రహ బాధలు ఏవైతే ఉంటాయో పోతాయని ధర్మశాస్త్రం చెప్పింది. కావున భక్తులందరూ కూడా సకాలంలో వచ్చేసి ప్రొద్దున గాని నిశీత సమయం అంటే సాయంకాలం ప్రదోష సమయంలో గాని స్వామివారి సన్నిధానంలో దీపారాధన చేసుకోవాల్సిందిగా మా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.